ఇది చాలా బాధ కలిగించే సందర్భం. కాబట్టి ఈసారి మన ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా మా అందరినీ కూర్చోబెట్టి sports ఏ విధంగా ఉండాలి, sports స్కూల్ ఎట్లా ఇక్కడ ఇవ్వాలి, at the same time grounds ఎట్లా ఉండాలి, కోచ్లు ఎట్లా ఉండాలి, పీఈట్లు ఎట్లా ఉండాలి, కోచ్లకు కోచింగ్ ఎట్లా ఇవ్వాలి, ఇక్కడ నుంచి పిల్లల్ని సీఎం కప్ పేరు పెట్టి గ్రామ స్థాయికి మండలం, మండలం స్థాయికి నియోజకవర్గం, నియోజకవర్గంకి జిల్లా స్థాయి, ఆ నుంచి రాష్ట్ర స్థాయి, ఇంటర్నేషనల్ లెవెల్ ఎట్లా ఆడిపియాలి, ఆడిపించడం ఒకటే కాకుండా ప్రోత్సాహకాలు ఎట్లా ఇవ్వాలి. నిఖత్ జరీన్కి ఇచ్చాం, డిప్టీ జీవాంజీకి ఇచ్చాం, సేమ్ టైం సిరాజ్కి ఇచ్చాం. మీరు ఒకసారి ఆలోచన చేయాలి, ఈసారి sports లో బాగా ఆట కనబరిచినటువంటి ప్రతి వ్యక్తికి కూడా, ప్రతి స్పోర్టుకు కూడా పారితోషికంగా మొన్న 2 కోట్ల రూపాయలు కూడా ఇచ్చాం. ఉద్యోగాల్లో రిజర్వేషన్ ప్రక్రియల్లో 2% ఉంటే ఇప్పుడు 3%, 4% కూడా ఆలోచన చేస్తూ ఉన్నాం. మీరు ఒక్కసారి ఆలోచన చేయాలి. చిన్నారులారా, ఒకప్పుడు మీ వయసులో మేమున్నప్పుడు మేము గ్రౌండ్కి పోతా ఉంటే అమ్మ నాన్న వచ్చి కట్టెలతో కొడుతుర్రి, ఏ ఆట ఆడుతూ ముందు చదువుకోమని. ఇప్పుడు మీకేమో మీ అమ్మ నాన్న ఆట ఆడకపోతే కొట్టే దినం వచ్చింది. అంటే మీరు ఎంత అదృష్టవంతులు. ఈరోజు ఎంకరేజ్మెంట్ చేయడానికి మీ మమ్మీ, మీ డాడీ, మీ అన్న, మీ తమ్ముడు మీకు సహకారం చేస్తూ ఉన్నారు. ఒకప్పుడు సహకారం లేని పరిస్థితి ఉంటుండే. ఈరోజు sports మీరు ప్రపంచం నీకు చూడాలంటే మీరు ఒకవేళ ఈ సదవకాశాన్ని మిస్ అవుతే జీవితంలో మీరు ఎప్పుడు బాగా లేరు. sports లో ముందు ఉండాల్సింది గేమ్ కాదు, sports లో ఉండాల్సింది క్రమశిక్షణ. నీకు ఎక్కడైతే క్రమశిక్షణ లేదో అక్కడ వారికి sports రాదు. బాగా గుర్తుపెట్టుకోవాలి.